గర్వించే భర్త తన భార్యతో ఎక్కువ కాలం ఉండలేడు. ఏ సంబంధంలోనైనా అహం కంటే ప్రేమ, సంరక్షణ, ఆప్యాయత చాలా ముఖ్యమైనవి. ఎవరైనా సంబంధంలో అహంకారాన్ని కలిగి ఉంటే అది మీ జీవితంలో చీలికను కలిగిస్తుంది. అహంకారి భర్తను ఏ భార్య ఇష్టపడదు. తమ బంధం చిరకాలం సాగాలని, భార్య సంతోషంగా ఉండాలని కోరుకునే భర్తలు తమ అహాన్ని పక్కన పెట్టి గౌరవించాలి. పది మంది మంచి కోసం ఒకసారి తల వంచినా తప్పులేదు, కానీ ఒకరి మెప్పు కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టకు మిత్రమా. సుడిగుండాల మధ్య చిక్కుకున్న మనిషి బయటికి వస్తాడో రాడో తెలియదు, కానీ బాంధవ్యాల మధ్య బందీ అయిన మనిషి వాటి నుండి బయటికి రావడం చాలా కష్టం. బ్రతకడం తెలిసినవాడు ఏ దారిలోనైనా నడుచుకుంటూ వెళతాడు. బ్రతకడం తెలియనివాడు ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేస్తాడు. రామభక్తుడైన హనుమంతుడు లంకా దహనం చేసినప్పుడే రావణుడు ఆలోచించవలసింది, వచ్చేది రణం కాదు మరణం అని. హెచ్చరికలు ఎప్పుడైనా మన పతనం కోసమే. జీవితం విలువ కష్టపడితే తెలుస్తుంది, ఒకరి మీద ఆధారపడితే కాదు. అలాగే కలలో కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని మార్చేస్తుంది. కెరటాలు లేని సముద్రం, కష్టాలు లేని జీవితం ఎక్కడా ఉండవు. జీవితం ఒక సమరం, జయించు. జీవితం ఒక ధ్యేయం, సాధించు. ఆకర్షణ విచక్షణను చంపేస్తుంది. బంగారు లేడీకి ఆకర్షించిన సీతమ్మకు అసలు బంగారు లేడీ ఉండదనే విచక్షణను కోల్పోవడం వలనే రామచరణాలకు దూరమై రావణ చెరలో బందీ అయిపోయింది. కంటికి నచ్చిన వారిని కోరుకోవడం కష్టాలను కొని తెచ్చుకోవడం లాంటిది. భర్త ప్రేమను భార్యకు చేయించిన నగల్లో చూడకూడదు. అలాగే తండ్రి గొప్పతనాన్ని కొడుక్కి పంచిన ఆస్తిలో వెతుక్కోకూడదు. ఎవరి బుద్ధి ఏ విధంగా ఉంటుందో వాళ్ళ అభివృద్ధి కూడా అదే విధంగా ఉంటుంది. పలకరింపు చిన్నదే అయినా మనస్ఫూర్తిగా పలకరిస్తే చాలు, ఎదుటివారి మనసు సంతోషంతో నిండిపోతుంది. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒకే రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు. ఓర్పుగా ఉండు, మార్పు అదే వస్తుంది. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అనువంత అర్థం చేసుకునే మనస్సుండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు, సమయానికి సాయం చేసే గుణం ఉండాలి. శ్రమించేవాడికి క్షమించే గుణం ఉంటుంది. అలాగే పెట్టేవాడికి మనల్ని తిట్టే హక్కు కూడా ఉంటుంది. తగ్గితే తప్పేముంది? ఆ ఒక్క క్షణం మౌనం కంటే గొప్పది ఏం లేదు కదా. మనం జీవించడానికి సంపాదించాలి, కానీ సంపాదనే జీవితం కాకూడదు. ఎప్పుడైతే మనిషి తనపై తనకున్న నమ్మకం కోల్పోతాడో అప్పటి నుండి ఇతరులపై ఆధారపడటం మొదలు పెడతాడు.
పోరాటం తెలిసినోడు ఓడిపోడు, ఆరాటం తెలిసినోడు ఆగిపోడు, స్నేహం విలువ తెలిసినోడు ఎప్పుడు మధ్యలో జారిపోడు. ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతిదీ స్వర్గమే, కానీ లేని దానికోసం ఆరాటపడుతూ వేసే ప్రతి అడుగు కూడా నరకమే. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. ఆధారం అబద్ధాన్ని నిజాన్ని వేరు చేస్తుంది, నమ్మకం ఆ రెండింటిని ఒకటి చేస్తుంది. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికే విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడే ప్రతి మనిషికి విలువ ఇస్తాడు. జీవితంలో మంచి తోడు దొరికితే పేదరికంలో కూడా కష్టమంటే తెలియదు. దొరకకపోతే ఎంత సంపాదించినా ఉన్నప్పటికీ సంతోషం అనేది ఉండదు. వ్యక్తిగా జీవిస్తే మరణం దరిచేరే వరకు జీవిస్తాం. అదే వ్యక్తిత్వంతో జీవిస్తే మరణించిన తర్వాత కూడా జీవించే ఉంటాము. అన్వేషించేది మనిషి, ఆగనిది కాలం, ఆకర్షించేది మనస్సు, అందనిది ఆకాశం, అంతరించేది జీవితం, తోడు ఉండేది మనం చేసిన మంచితనం. నీ మనసు యొక్క శక్తిచే నిన్ను నీవు ఉద్ధరించుకునుము, అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సే మన శత్రువు. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుండి ఆశించడం, ఈ రెండూ వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోతాయి. అలుపు చెందక శ్రమించు, గెలుపు పిలుపు వినిపించే వరకు అహర్నిశలు ప్రయత్నించు, అగ్రస్థానంలో నిలిచే వరకు పోరాడు. గతాన్ని ఎప్పటికీ మార్చలేము, భవిష్యత్తును రాసుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంది. ఎవరూ దొంగలించలేని ఆభరణం ఏదైనా ఉందంటే అది మీ చిన్న చిరునవ్వు మాత్రమే. ఎవరినైనా గెలవగలను అనుకునే ఆయుధం ఏదైనా ఉందంటే అది మీ నిస్వార్థ సేవే. నీకోసం ఎదురుచూసే హృదయాన్ని మర్చిపోకు, నీ బాధను భరించే స్నేహాన్ని వదులుకోకు, నిన్ను నమ్మిన నమ్మకానికి ఎప్పటికీ దూరం కాకు. ఉన్న చిన్ని జీవితంలో వీలైనంత సంతోషంగా ఉండండి. ఎందుకంటే మళ్ళీ వచ్చేవి జ్ఞాపకాలు మాత్రమే, సమయం కాదు. ఎన్ని గొడవలైనా ఒకరి కొరకు ఒకరు సర్దుకుపోయి అర్థం చేసుకునే బంధం చాలా బలంగా ఉంటుంది. అలాంటి బంధమే సంపూర్ణం, అలాంటి జీవితమే అదృష్టం. ఎండాకాలంలో సూర్యుని తిట్టిన వాళ్ళే చలికాలంలో సూర్యుడిని రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మనల్ని కాదని వెళ్ళిన వాళ్ళే మనమేమిటో తెలుసుకుని ఏదో ఒకరోజు వెతుక్కుంటూ వస్తారు. కావలసింది ఓపిక. ఆకాశం ఎంత విశాలంగా ఉన్నా నక్షత్రాలకు విలువ ఎక్కువ. అలాగే మనిషి ఎంతటి శ్రీమంతుడైనా గుణానికి, వ్యక్తిత్వానికి విలువ ఎక్కువ. అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు మన జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావడం నిజమైన అదృష్టం.
మనకు ఇష్టమైన వాళ్ళు మనతో లేకుంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగానే అనిపిస్తుంది. అదే ఇష్టమైన వాళ్ళు పక్కనుంటే ఎవరు లేకపోయినా అందరూ ఉన్నట్టే అనిపిస్తుంది. కరిగిపోతే తెలుస్తుంది కొవ్వొత్తి విలువ, గడిచిపోతే తెలుస్తుంది కాలం విలువ, దూరమైతే తెలుస్తుంది ప్రేమ విలువ, విడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, స్నేహం చేస్తే తెలుస్తుంది స్నేహం విలువ. మీరు చేసిన సహాయం ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు. పైనున్న పరమాత్మకు తెలిస్తే చాలు, ఆ దేవుడే మీకు అండగా ఉంటాడు. రాలే ఆకు, విరిసే పువ్వు, వెలిగే దీపం అన్నీ ఒక్కటే చెబుతాయి, ఏది శాశ్వతం కాదు అని. స్వార్థంతో స్నేహం వద్దు, షరతులతో కూడిన ప్రేమ వద్దు, దురభిప్రాయంతో మాటలు వద్దు, తిరిగి ఆశించే సహాయం అస్సలే వద్దు. కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు, విడిపోవాలి అనుకునేవారు బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. గుర్తుపెట్టుకో, మన జీవితంలో మరుపురాని, మళ్ళీ తిరిగి రాని తీయని అందమైన మర్చిపోలేని ఒకే ఒక గతం ఏమిటో తెలుసా? అమ్మా నాన్నలతో కలిసి బతికిన రోజులు, కొన్ని కోట్లు ఇచ్చినా రమ్మంటే రాని రోజులు అవి. ఇతరుల ఇష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్న వారికి నిజంగా నువ్వే అసలైన దేవుడు. ఒకరి విజయాన్ని చూసి అసూయ చెందితే అది బలహీనతకు మారుతుంది. ఒకరి విజయాన్ని చూసి ప్రేరణ పొందితే అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. విద్య, జ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయం, విధేయత, మానవత్వం లేకపోతే మనిషికి విలువ ఉండదు. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. నువ్వు చెప్పే నిజానికి విలువ ఉండదు. నీ గురించి పక్కనోడు చెప్పే అబద్ధానికి చాలా విలువ ఉంటుంది. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైన దేవుడి కంటే గొప్పవాడు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు, దూరం నెట్టేసే చోట దగ్గరవ్వాలని చూడకు, నిజాయితీని గుర్తించిన చోట నిమిషం కూడా వృధా చేయకు. అందరిలో మంచి చూడడం నీ బలహీనత అయితే ప్రపంచంలో నీ అంత బలమైన వాడు వేరొకరు లేరు. వంకర మాటలు వంద మాట్లాడే బదులు సూటిగా ఒక్క మాట మాట్లాడు, అది నీ విలువను పెంచుతుంది. కోపంలో పేదవాడిగా ఉండు, ప్రేమలో కోటీశ్వరుడిగా ఉండు. కళ్ళు తమని తాము నమ్ముతాయి, చెవులే ఇతరులను నమ్ముతాయి. అనుమానంతో బ్రతికే వారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం దొరకదు. చేసిన తప్పు చిన్నదైనా ఒప్పుకోవాలి, ఇచ్చిన మాట ఎంత పెద్దదైనా నిలబెట్టుకోవాలి. కొన్ని సమస్యలకు వాదించడం కన్నా మౌనంగా ఉండటమే పరిష్కారం. అందమైన జీవితం ఒక అద్భుత కల్పన మాత్రమే, ఎందుకంటే ఊహకందని అద్భుతమే జీవితం. నువ్వు విన్నది అంతా త్వరగా నమ్మకు, ఎందుకంటే నిజానికంటే అబద్ధానికి వేగం ఎక్కువ. అమ్మ చెప్పే అందమైన అబద్ధం నాకు ఆకలిగా లేదు అని, నాన్న చెప్పే నమ్మలేని నిజం పండక్కి బట్టలు కొంటా అని. నీతులు చెప్పే లక్షణాల కంటే ఒక సాయం చేసే చేయి చాలా గొప్పది. టైం అందరికి ఒకేలా కనిపిస్తుంది, కానీ అందరూ ఒకేలా వాడుకోలేరు.
కేవలం పలకరించి వదిలేసే పరిచయాల గురించి పట్టించుకోకు. మనస్ఫూర్తిగా మాట్లాడే పరిచయాలు ఎప్పుడూ వదులుకోకు. సంతోషానికి ఉన్నోడు లేనోడు అని భేదం లేదు. తృప్తిగా ఉన్న ప్రతి చోట అది పుష్కలంగా దొరుకుతుంది. మిత్రమా, జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి. ఎందుకంటే ఏడిపించే వారికి మీ కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వారు ఎవరు ఏడిపించరు. వెంటుంటా అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటా అనేవారు తొక్కేస్తున్నారు. అంతా మన ముందు నటించే వాళ్ళే. అదృష్టాన్ని మాత్రమే నమ్ముతూ కాలయాపన చేయడం కంటే ఆత్మశక్తిని నమ్మేవాడే ధీరుడు. ఈ రోజుల్లో మనిషి సృష్టించిన మనీకి ఉన్న విలువ దేవుడు సృష్టించిన మనిషికి లేదు. ప్రేమంటే ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వంద తప్పులున్నా సరిచేసి తోడుగా నిలవడం. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ. పది మంది బాగు కొరకు ఒక్కసారి తల వంచినా తప్పులేదు. కానీ ఒకరి మెప్పు కోసం నీ వ్యక్తిత్వాన్ని మాత్రం తాకట్టు పెట్టకు. మనిషి సర్వనాశనం అవ్వడానికి దురలవాట్లు, చెడు వ్యసనాలు మాత్రమే కాదు, అతి మంచితనం ఉన్నా కూడా సరిపోతుంది. సంసారంలో సర్దుకుపోయే మనస్సు భార్యాభర్తలు ఇద్దరికీ ఉండాలి. ఒక్కరు మాత్రమే ప్రతిదానికి సర్దుకుపోతే ఇంకొకరు ఎప్పుడు సమస్యగానే మిగిలిపోతారు. జీవితంలో అన్నీ కోల్పోయాకే ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. కొంచెం కూడా అర్హత లేని వ్యక్తిని అర్హత గురించి మాట్లాడుతుంటే అది వారి తప్పు కాదు, వారికి అవకాశం ఇచ్చిన నీ అమాయకత్వం. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బతకడం గొప్ప. వాడుకోవడం తెలిసిన వాళ్ళకే వదిలించుకోవడం కూడా తెలుసు. సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు విలువ కట్టలేము. వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ తెలుస్తుంది. ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతి చోట స్వర్గమే. లేని దానికోసం ఆరాటపడుతూ వేసే ప్రతి అడుగు కూడా నరకమే. సుఖాలలో పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో వదిలేసిన చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. వ్యక్తిగా జీవిస్తే మరణం దరిచేరే వరకు జీవిస్తాం. వ్యక్తిత్వంతో జీవిస్తే మరణించిన తర్వాత కూడా జీవిస్తాం. మనుషుల మీద కోపంతో మనస్సు ఎక్కువ పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, మనస్సు ఎప్పటికీ నీతోనే ఉంటుంది. గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతులు, నీ నిర్ణయాలే తప్ప నీ అరిచేతి గీతలు కావు. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదు అనడం తప్పు. మర్యాద లేని చోటికి వెళ్ళడం మనం చేసిన తప్పు. తెలియనిది అడిగితే బయటపడే అజ్ఞానం కొద్దిసేపే, అడగకపోతే జీవితాంతం అజ్ఞానంతోనే మిగిలిపోతాం. మంచివాడు శత్రువుకు కూడా సహాయం చేస్తాడు, చెడ్డవాడు తోడపుట్టిన వాళ్ళను కూడా మోసం చేస్తాడు. బ్రతకాలంటే తెగింపు ఒకటే ఉంటే సరిపోదు, పరిస్థితిని అనుకూలంగా తీసుకుని ఓపిక కూడా ఉండాలి. నోటికి అదుపు, ఇంటికి పొదుపు చాలా అవసరం. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని నువ్వే శాసించాలి, సరిదిద్దుకోవాలి. ఎందుకంటే నీ జీవితానికి కర్త, కర్మ, క్రియ నువ్వే కాబట్టి.
అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసే ధైర్యం తెచ్చుకో. భయాన్ని బందీ చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది. మిత్రమా, తగిలే ప్రతి గాయానికి రక్తమే రావాలని లేదు. కొన్నిసార్లు కన్నీళ్లు వచ్చే గాయాలు కూడా అవుతుంటాయి. అందం కంటిని మాత్రమే ఆకర్షిస్తుంది, కానీ వ్యక్తిత్వం మనసును దోచుకుంటుంది. అర్థమయ్యాక అనుభవించే విషయాలు కొన్ని ఉంటే, అనుభవంలోకి వచ్చాక అర్థమయ్యేవి మరికొన్ని విషయాలు ఉంటాయి. క్రింద పడకుండా ముందుకు సాగడంలో నీ గొప్పతనం ఏమీ లేదు. క్రింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకు సాగడంలోనే నీ గొప్పతనం అంతా ఉంది. ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు మనిషి బికారగానే ఉంటాడు. పోయినదంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి నిజమైన బికారి అవుతాడు. ధనవంతుడు సముద్రం లాంటి వాడు, ఒకరి దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు బావిలాంటోడు, ఊర్లో అందరి దాహం తీరుస్తాడు. ధనం కంటే గుణం గొప్పది. వినడంలో మనిషి తొందరపడాలి, కానీ మాట్లాడటంలో మాత్రం తొందరపడకూడదు. ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాన్ని త్యాగం చేయవలసిందే. ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, పూర్తి చేయడానికి పట్టుదల ఉండాలి. కానీ ఈ మూడు సందర్భాల్లో మొహం మీద చిన్న చిరునవ్వు ఉండాలి. మనసు బాగాలేనప్పుడు నమ్మడం నేర్చుకో, ఇతరుల మనసు బాగాలేనప్పుడు నవ్వించడం నేర్చుకో. మంచిని మరింత దగ్గర చేర్చుకుని చెడును చేతనైనంత దూరము పెట్టు. నీతిని నింపుకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతుల్లోనూ ఉండడు. గుర్తుపెట్టుకో మిత్రమా, జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో, సంతోషంగా కాలం గడిపేస్తావు. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. ఈ ప్రపంచంలో సమస్యలు లేని మనిషి ఉండడు. అలాగే పరిష్కారం లేని సమస్య ఉండదు. సమస్యల కోసం ఆలోచిస్తూ ఉండేవాడికి బాధ, దుఃఖం మిగులుతుంది. పరిష్కారం కోసం ఆలోచించేవాడికి మార్గం దొరుకుతుంది. గొప్ప నమ్మకంతో చిన్న ప్రయత్నం చేసిన గొప్ప విజయం సాధించవచ్చు. నమ్మకం లేకుండా పెద్ద ప్రయత్నం చేసినా ఓటమి ఎదురు కావచ్చు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మిత్రమా.